అర్హులైన ప్రతి పేదవాడికి సన్నబియ్యాన్ని అందించడం జరుగుతుందని శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. బుధవారం వికారాబాద్ పట్టణ మున్సిపాలిటీలో అలాగే ధరూర్ మండలం కేరెల్లి గ్రామంలో సన్నబియ్యం పంపిణీ, రైతు వేదికలో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొన్నారు. లబ్ధిదారులకు సన్నబియ్యంతో పాటు అలాగే కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సభాపతి ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా 2,48,122 రేషన్ కార్డుల ద్వారా 8,52,122 మంది లబ్ధిదారులకు చౌక ధరల దుకాణాల ద్వారా నెలకు 5,582 మెట్రిక్ టన్నుల సన్నబియ్యాన్ని ఉచితంగా పంపిణీ జరుగుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3,10,00,000 మంది లబ్ధిదారులకు ప్రజా పంపిణీ పథకంలో భాగంగా చౌక ధరల దుకాణాల ద్వారా అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఒక్కరికి 6 కిలోల చొప్పున సన్నబియ్యాన్ని అందించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల నూతన రేషన్ కార్డులను మంజూరు చేసినట్లు ఆయన తెలిపారు. అనారోగ్యానికి గురై చికిత్స పొందిన వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ధరూర్ మండలంలో షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి పథకంలో భాగంగా 94 మంది లబ్ధిదారులకు, అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 5,65,000 రూపాయల చెక్కులను 9 మంది లబ్ధిదారులకు స్పీకర్ అందజేశారు.
తాండూరు, పరిగి, కొడంగల్, దౌలతాబాద్ అంతా చెప్పాలి కదా.
ఇది ఇట్లా పెట్టుకో, ఈ మంతల హాస్పిటల్ పనిస్తుంది.
పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కేడెల్లి గ్రామంలో జయప్రదం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు.
అదే మీరు అట్లే అనుకుంటా ఉండి మా పరిస్థితి.
పని వద్దు, ఏమొద్దు తెలుసు కానీ లేట్ అయింది.
లేట్ లేట్ ఎప్పుడు లేట్ అంటే మా దగ్గర మేము ఎలా
పెట్టుకో, ఈ మంతల హాస్పిటల్ పనిస్తుంది.
ఘోరం 50 కిలోలు కంచి.
నెక్స్ట్ శాంతిబాయి రావు రామకృష్ణ. నెక్స్ట్ మైలారం ఎనిమిచకుడు అమ్మ మైలా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.